హాయ్ అండి, నమస్తే. Welcome back to Bindu kitchen. నేను ఈరోజు మట్టి కుండలో మటన్ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 700 గ్రాముల మటన్, 2 ఆనియన్ తీసుకొని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత 10 వెల్లుల్లి రెబ్బలను వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, అంటే నేను హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను సాల్ట్, కొద్దిగా పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, half table spoon coriander powder, half table spoon garam masala, half table spoon mutton masala, ginger garlic paste, 2 table spoon curd add చేసుకొని సైడ్కి ఉంచుకోవాలి. ఇందులో ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇంకా లవంగం, ఏలక్క బుడ్డ, ఒట్టిమిరపకాయలు, షాజీరా, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో కలుపుతూ వేసుకోవాలి. దీన్ని మనం మటన్ని పక్కన ఉంచుకున్నాం కదా, అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలవాలి మటన్. ఇది మసాలాలు ఎంత పడితే అంత రుచిగా ఉంటుంది. ఇదండి, ఇలా బాగా చేత్తో అయినా కలుపుకోవచ్చు, బాగా కలుపుకోవాలి. మసాలా పట్టి వాటర్ ఫామ్ అవుతుందన్నమాట, అదే టేస్ట్. ఇప్పుడు మనం ఇందులోకి ఒక పెద్ద వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. అదే మంచి టేస్ట్, అరోమా అన్నీ వస్తుంది కర్రీకి. ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ సరిపోయినా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకొని టేస్ట్ చూసుకొని సైడ్ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కాంచుకున్న అదే కడాయిలోకి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా కాగాక మట్టి కుండలోకి వేసుకోవాలి. ఆయిల్ మొత్తం మట్టి కుండ మొత్తానికి ఇదే విధంగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు తిప్పుతూ కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల అడుగు ఎక్కువగా అంటదు, బాగా వస్తుంది గ్రేవీ. అందుకని ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా రౌండ్గా పైన వరకు అయ్యేలాగా ఇట్లా తిప్పుతూ తిప్పుతూ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మటన్ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మటన్ని లేయర్ లేయర్గా వేయడం వల్ల ఆవిరి బాగా పట్టి మటన్ బాగా ఉడుకుతుంది. మటన్ ఎప్పుడూ కొంచెం లేతగా ఉన్నది మాత్రమే తెచ్చుకోవాలి. మట్టి పాత్రలో మందంగా ఉన్న మటన్ ఉడకడానికి కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకని లేతగా ఉన్న మటన్ని మాత్రమే తెచ్చుకోండి. నేను ఇందులోకి టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే ఇంకా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని ఎప్పుడు మట్టి పాత్రలో వంట చేసేటప్పుడు బాగా గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏమంటే, లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో మాత్రమే వండాలి. హై ఫ్లేమ్లో మట్టి పాత్రలో వంట వండకూడదు. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా చపాతీ పిండిని తీసుకొని నీట్గా ఇలా చుట్టూ మట్టి పాత్ర చుట్టూ ఇట్లా రౌండ్గా పెట్టి దాని మీద మూతను పెట్టి క్లోజ్ చేయాలి. 15 మినిట్స్ తర్వాత నాకు ఇలా స్టీమ్ రావడం స్టార్ట్ అయింది.
ఒక విషయం ఏమంటే, ఈ మట్టి పాత్రలో ఈ మటన్ కర్రీ చేయడానికి మినిమం 50 to 60 minutes, అంటే 1 అవర్ వరకు టైం పడుతుంది. మట్టి పాత్రలోనే కాదు, ఈ ప్రాసెసే సేమ్ టు సేమ్ ప్రాసెస్ కుక్కర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ మట్టి పాత్రలు అవైలబుల్లో ఉండవు. సో లేని వాళ్ళు ఈ విధంగా కుక్కర్లో సేమ్ అంతా వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే 6 to 7 whistle రానివ్వాలి. నేను ఇప్పుడు ఈ లిడ్ని ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి చూద్దాం ఎలా బాయిల్ అయిందేమని. ఇక్కడ చూస్తున్నారు కదా, అది ఇంకా బాయిల్ అవుతూనే ఉంది. నేను కిందకు స్టవ్ మీద నుంచి దించి 5 మినిట్స్ అయినప్పటికీ అది ఇంకా బాయిల్ అవుతూనే ఉంది. కుండని అటుపక్కకు తిప్పాను అనమాట. అది చూడండి ఎలా బాయిల్ అవుతుందో, ఎంత బాగా బాయిల్ అవుతుందో. ఈ ప్రాసెస్కి నాకు 40 మినిట్స్ టైం పట్టింది. దాని తర్వాత నేను పిండి మొత్తం రిమూవ్ చేసేసాను కుండ మీద నుంచి. అది ఇంకా బాయిల్ అవుతూనే ఉంది. ఈ స్టేజ్లో మీరు యాడ్ చేసుకోవాలనుకుంటే, మీరు మసాలా తినే వాళ్ళైతే 1.5 టీ స్పూన్ కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి పొడి యాడ్ చేసుకోవచ్చు. కొబ్బరి వేయడం వల్ల గ్రేవీ థిక్నెస్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫస్ట్లోనే ఎండు కొబ్బరి ఎందుకు వేయమంటే, ఎండు కొబ్బరి వేయడం వల్ల అడుగు అంటిపోతుంది తొందరగా. అందుకని ఎండు కొబ్బరిని ఫస్ట్లోనే యాడ్ చేసుకోలేదు. ఇప్పుడు మనము ఒకవేళ మటన్ ఉడకలేదంటే మరీ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, ఎండు కొబ్బరి వేసిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని ఒక 15 to 20 minutes, water ఎక్కువ ఉంటే మీడియం ఫ్లేమ్లో, తక్కువ ఉంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవడమే. అప్పుడు మనకు బాయిల్ అయిందా లేదా చెక్ చేసుకొని దించుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, మట్టి పాత్రలో మటన్ కర్రీ అయిపోయింది. ఇలా ముద్దతో కానీ చపాతీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.